నచికేతుడు చిన్నవాడు, తెలివైనవాడు. అతని తండ్రి గౌతముడు. గౌతముడు విశ్వజిత్ అన్న యాగాన్ని చెయ్యాలనుకున్నాడు. యాగం చేయడానికి సమస్తము దానం చేశాడు. అట్లా కొన్ని బలహీనమైన ముసలి ఆవులను కూడా దానం చేశాడు. స్వర్గాన్ని సుఖాలని ఆశిస్తూ పనికిరాని ముసలి పశువులను దానమిచ్చే తండ్రిని చూసి నచికేతుడు నవ్వి నవ్వు వచ్చింది. పైగా అతన్ని అనుచితమైన చర్యలు అనిపించింది. తన తండ్రి సమీపించి, నాన్నగారు, మే మీరు ఈ యజ్ఞాన్ని నిర్వహించడానికి మీకు సమస్తము దానం చెయ్యాలి కదా. మీ సంపద నేను మీ సంపదలో నేను కూడా ఒక భాగమే కదా. నన్నెందుకు దానం చెయ్యరు అన్నాడు. గౌతముడు యజ్ఞం కార్యక్రమాల్లో మునిగి ఆ మాటలు పట్టించుకోలేదు. కానీ నచికేతుడు పట్టిన పట్టు వదలకుండా మళ్ళీ మళ్ళీ అదే ప్రశ్న వేశాడు. కొడుకు ప్రశ్నకు తండ్రి చెవిన పడినా ఏమీ చే ఏమీ చెప్పకూడదని గౌతముడు మౌనంగా ఉన్నాడు. కానీ నచికేతుడు పట్టు వదలలేదు. నాన్నగారు, నేను మీకు సంబంధించిన సంపదలో భాగమే కదా. మరి నన్ను ఎవరికి దానం చేస్తారు అని అడిగాడు. చివరకు పడి చివ చిరాకు వచ్చిన గౌతముడు నిన్ను మృత్యుదేవతకు దానం ఇస్తాను అన్నాడు. మళ్ళీ ఎందుకు ఆ మాట అన్నానా అని గౌతముడు బాధపడ్డాడు. నచికేతుడు మా నాన్న ఎందుకిలా అన్నాడు, మృత్యుదేవత నాతో ఏం ఏం లాభం అని అన్నాడు. కానీ నాన్నగారి మాటలు నెరవేర్చాలి అని తీర్మానించుకుని మృత్యుదేవత దగ్గరికి బయలుదేరాడు. మృత్యుదేవత అంటే యముడే కదా, కాబట్టి యమపురికి బయలుదేరాడు. వెళ్ళేసరికి యమపురిలోని యముడు లేడు. బ్రహ్మకు బ్రహ్మను దర్శించడానికి దర్శించి రావడానికి మూడు లోకాలు తిరిగి వెళ్ళాడు. నచికేతుడు మూడు రోజుల పాటు ఎదురు చూస్తూ ఉన్నాడు. మూడు రోజులు గడిచాక యముడు వచ్చాడు. దేదీప్యమానమైన వెలుగుతూ నచికేతుడు చూశాడు. మూడు రోజుల నుంచి నిరాహారుడైన ఉన్నందువలన యముడు నచికేతుని చూసి ఆతిథ్యము ఇచ్చాడు. అతన్ని చూసి మూడు వరాలు కోరుకో అన్నాడు. దానికి నచికేతుడు, యమధర్మరాజా, నువ్వు చెప్పినట్టుగా మూడు వరాలు కోరుకుంటాను అని అన్నాడు. వీటిలో మొదటిది నా తండ్రికి సంబంధించింది. ఆయన నేను వెళ్ళేసరికి ఆగ్రహము విడిచి అతడు నన్ను సౌమ్య సౌమ్యంగా ప్రేమగా నన్ను స్వీకరించాలి, అట్లా చెయ్యు అన్నాడు. యముడు నచికేత, తప్పకుండా మీ నాన్న నిన్ను కోపం లేకుండా ప్రేమతో దగ్గరికి తీసుకునేలా వరమిస్తున్నాను అన్నాడు. నచికేతుడు ధన్యవాదాలు చెప్పి ఇక రెండో కోరిక, స్వర్గంలో మృత్యుభయం ఉండదు, వృద్ధాప్యము వృద్ధాప్యం భయము ఉండదు, దుఃఖము ఆకలి దప్పికలు ఉండవు. అట్లాంటి స్వర్గాన్ని చేరుకునేందుకు అగ్ని చయనము అన్న యజ్ఞం ద్వారా సాధ్యమని అంటారు. నాకు ఆ అగ్ని చయనము క్రతువు గురించి వివరించండి అన్నాడు. యముడు తప్పక వివరిస్తానని స్వర్గం ప్రాప్తికి పొందే అగ్ని చయన క్రతువు గురించి వివరించి చెప్పాడు. ఇక ఇక నచికేతుడు యమధర్మరాజుని మూడవ వరం కోరుకు కోరుకున్నాడు. జనన మరణాల గురించి వివరించి చెప్పమని యమధర్మరాజును నచికేతుడు అడిగాడు. యమధర్మరాజు జనన మరణాల గురించి నచికేతునికి వివరించి చెప్పాడు.
తర్వాత యముడితో నచికేతుడు ఇలా అన్నాడు. తన తండ్రికి అతనికి జరిగిన సంభాషణ మొత్తం యమధర్మరాజుకు చెప్పాడు. దానికి దానికి మా నాన్న మాటలకు నిజం చేయడానికి నేను ఇక్కడికి వచ్చాను అని నచికేతుడు అన్నాడు. దానికి సంతోషించిన యమధర్మరాజు, నువ్వు సత్యవాదివి, అలాగే మాట మీద నిలుసునే మనిషివి కాబట్టి నువ్వు ఇక్కడి దాకా వచ్చావంటే నీ శక్తి ఏమిటో నాకు అర్థమవుతుంది. ఇక నీవు తిరిగి ఇంటికి వెళ్ళిపో అని చెప్తాడు. దానికి సంతోషించిన నచికేతుడు తిరిగి తన తండ్రి వద్దకు వెళ్ళిపోతాడు.